Hi hello friends, welcome back to my channel. It's me Manu V R. ఎండాకాలంలో మట్టి కుండ నీళ్ళు చాలా చల్లగా ఉంటాయి కదా. మా ఊరి దగ్గరలో కుండలు తయారు చేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళి కుండ తీసుకోవడానికి అయితే వచ్చాను. కుండలు చేసే వాళ్ళ దగ్గర అయితే మట్టితో చేసినవి చాలా రకాలైతే ఉన్నాయి. మట్టితో చేసిన బాటిళ్ళు, కప్పులు, గ్లాసులు, కుండలు ఇంకా చాలా రకాలే ఉన్నాయి ఫ్రెండ్స్. ఎప్పుడైనా మట్టి కుండ తీసుకున్నప్పుడు ఆ మట్టి కుండలో నీళ్ళు పోసి ఇలా తిప్పుతూ చూడాలి ఫ్రెండ్స్. ఇలా చూడడం వల్ల కుండకి ఏమన్నా పగుళ్ళు ఉంటే ఆ పగుళ్ళ నుంచి నీళ్ళు వస్తాయి. ఇంటికి తీసుకొచ్చాక ఆ మట్టి కుండలో ఇలా మట్టి కుండ నిండా నీళ్ళు పోసి పదిహేను నుంచి ఇరవై గంటల పాటు ఆ కుండలో నీళ్ళు అలాగే ఉంచేస్తే ఆ కుండ అనేది చల్లబడుతుంది, మట్టి వాసన కూడా రాకుండా ఉంటుంది. ఆ తరువాత మనం తాగే నీరు ఆ కుండలో పోసుకుని ఆ కుండలో నీళ్ళు ఇంకా తాగడమే ఫ్రెండ్స్. ఈ ఎండాకాలంలో ఫ్రిడ్జ్లో నీళ్ళు తాగడం కన్నా కుండలో నీళ్ళు తాగడం మంచి. ఇంకింతే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఉంటా ఫ్రెండ్స్, బాయ్ మరి.